ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆగస్టు 2వ తారీఖు జరుగుతాయి. జాతకం ఉన్న జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాల కోసం మీ స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేయవచ్చు. ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు మేము, సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందుబాటులో లేరు. అయినా ప్రయత్నం చేస్తాను. లైవ్ టెలికాస్ట్ ఉన్నా లేకపోయినా హోమం జరుగుతుంది, గమనించండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 7 ఆఫ్ సోర్డ్స్. మనం ప్రశాంతంగా జీవించాలి అనుకోవడం తప్పు కాదు, సుఖంగా ఉండాలనుకోవడం తప్పు కాదు, అది మంచిది. ఎప్పుడు కూడా ప్రశాంతంగా జీవించాలి, ఎవరి విషయం తలదోచొద్దు, ఎవరు మన విషయం ఇన్వాల్వ్ అవ్వద్దు అనుకోవడం చాలా మంచిది. కానీ ఈ సమయంలో మీరు అవన్నీ పాటిస్తారు చాలా వరకు, కానీ పక్క వాళ్ళ విషయంలో కొంచెం ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. పక్క వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు, పక్క వాళ్ళ జీవితంలో తొంగి చూడొద్దు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఎలాగుంది ఫైనాన్షియల్ స్టేటస్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళు ఎలాగైనా ఉండనివ్వండి. పక్క వాళ్ళు ఎలా ఉన్నా దానివల్ల మీకు ఉపయోగం ఏమీ లేదు కదా. మీరు బాగుండాలి, మీరు బాగుండడం కోసం ఏం చేయాలి, ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలి, ఇది ఆలోచించండి. ఈ రకంగా ప్రయత్నం చేస్తే మీకు సానుకూల వాతావరణం, హ్యాపీ హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఎటువంటి సమస్య లేకుండా ప్రశాంతంగా మీరు కాలం గడుపుతారు. సాధ్యంతవరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. 6, 7 తారీఖులు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి. పక్క వాళ్ళ విషయంలో మీరు తలదూర్చొద్దు, అదే ముఖ్యమైన సూచన. ఒక అపార్ట్మెంట్స్లో ఉన్నారు, ఆ మీటింగ్ అవుతుంది, వాళ్ళ కంప్లైంట్ వీళ్ళ మీద కంప్లైంట్, అవన్నీ మీరు పట్టించుకోవద్దు. మీరు వెళ్ళండి, కామ్గా ఉండి వచ్చేయండి అంతే తప్ప దేంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, అనవసరంగా మాట్లాడద్దు దేంట్లోనూ కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present Ace of pentacles, future Queen of cups. మీ పాస్ట్లో నిర్లిప్తంగా నిస్తేజంగా గడిచినటువంటి పరిస్థితి ప్రస్తుతం మీకు బాగుంటుంది. ఫైనాన్షియల్గా అకస్మాత్తుగా ఊహించని ధనలాభాలు, పెద్ద అమౌంట్స్ రావడం జరుగుతుంది. ఆర్థికమైన వృద్ధి కలుగుతుంది, ఆర్థికంగా బలంగా ఉంటుంది. ఊహించని లాభాలు, కొత్త పరిచయాలు, కొత్త మార్పులు, కొత్త మార్గాల్లో ఆదాయం, ఇవన్నీ కూడా ఈ 15 రోజులు కనబడుతున్నాయి. ఫ్యూచర్ కార్డులో కొంత టెన్షన్ పడుతూ ఉంటారు, ఏదో జరుగుతుందేమో, ఇప్పుడు డబ్బు వచ్చింది, కంటిన్యూ రావాలి కదా, రాకపోతే ఇబ్బంది కదా, కంటిన్యూ రాకపోతే ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఈ ఫైనాన్షియల్ ఫ్లోని ఎలా మీరు అర్థం చేసుకోవాలి మీకు అర్థం కాక మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, దేనికి ఒత్తిడి పెట్టుకోకుండా నిదానంగా ప్లాన్ చేయండి. ఫ్యూచర్ గురించి ఎక్కువ భయం, ఆందోళన పెరిగిపోతుంది, అంత భయపడద్దు.
సంతానం గురించి, పిల్లల గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి, అవన్నీ కూడా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, మెజిషియన్. కుటుంబపరంగా సామాజిక రెండు కూడా ఇబ్బందులు ఉన్నాయి. కుటుంబపరంగా ఊహించని ఒక సమస్య ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమస్య అంటే ఏముంటాయి మనకి? ఆర్థికమైంది, ఆరోగ్యపరమైంది, సంతానపరమైన చిక్కులు ఇలా ఉంటాయి. ఇవేమీ కాకుండా ఇంకోటి ఏదో కొత్త ఇష్యూ వస్తుంది. మన నైబర్స్తోనా, లేదా ఎప్పుడో ఎవరికో సంతకం పెడితే ఆ చిట్టి వాడి పే చేయక మళ్ళీ ఇబ్బంది వచ్చిందా, క్రెడిట్ కార్డు మనం వాడేమంత ముందర క్లోజ్ చేయలేదు, వాడు 1,00,000 రూపాయలు పెనాల్టీ వేసాడా, ఇలాగా ఊహించని కొత్త సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫేస్బుక్లో వాటిలో మెసేజ్ ఫార్వర్డ్ చేయడం ఇలాంటి పనులు ఏమీ చేయకండి. స్టేటస్లు పెట్టుకోవడాలు, ఫార్వర్డ్ చేయడాలు ఇలాంటి పనులు ఏం చేయవద్దు. ఒక తాబేలు కానీ తాబేలు ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇక్కడ మీకు వచ్చిన జనరల్ కార్డు 9 ఆఫ్ కప్స్, దీన్ని కోపస్థ మండూకం అంటాం. అంటే నూతిలో కప్ప నుయ్యే ప్రపంచంలో జీవిస్తుంది. ఈ 15 రోజులు మీరు అలాగే జీవించాలి. మీరు మీకోసం, మీ కుటుంబం కోసం. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. అయినా కానీ చిక్కులు వస్తాయి. కుటుంబపరంగా చిక్కులు వస్తాయి, సామాజికంగా కూడా చిక్కులు వస్తాయి. సామాజికంగా వచ్చే దాంట్లో విడిపోయిన వాళ్ళు ఎవరన్నా అకస్మాత్తుగా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఆ వచ్చిన పరిస్థితి మీరు ఎలా తీసుకోవాలో మీకు అర్థం కాదు. గొడవ అయిందో, వాదన అయిందో, దెబ్బలాడుకున్నారో, ఆస్తి విషయం ఏదో విడిపోయారు. వాళ్ళు మళ్ళీ సడన్గా మీ దగ్గరికి వచ్చి మీతో కమ్యూనికేషన్లోకి వస్తారు. ఆ వచ్చిన వాళ్ళు మీరు ఎలా రిసీవ్ చేసుకోవాలి? వచ్చారు ఆనందపడాలా, మళ్ళీ వీడు వచ్చాడేంట్రా బాబు అని భయపడాలా? ఈ రకమైన సందిగ్ధత ఉంటుంది. అందువల్ల దేనికి కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, కుటుంబపరంగా, సామాజికంగా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్ చికాకుగా ఉంటుంది. శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. వీలైతే శనిగ్రహ జపం చేయించుకోండి. నిర్లిప్త వస్తుంది, చేయబుద్ధి కాదు. సడన్గా మానేయాలి ఉద్యోగం అనిపిస్తుంది. మానేసి ఏం చేస్తారు తెలియదు. కానీ చేసే వృత్తి మీద విరక్తి కలుగుతుంది తెలియకుండా. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ పెంటికల్స్, అవకాశం తక్కువ, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారం చేసేవాడికి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. మీ పాత ప్రొఫెషన్లో ఏదైనా మళ్ళీ రీస్టార్ట్ చేసే అవకాశం, ఆగిపోయిన బిజినెస్లు, ఆగిపోయిన యాక్టివిటీ రీస్టార్ట్ చేసే అవకాశం, విడిపోయిన పార్ట్నర్స్ మళ్ళీ వచ్చే అవకాశం. వ్యాపారం అంటే ఇది ఓన్లీ బిజినెస్ చేసేవాడు, స్వతంత్ర వృత్తులు, ఇండిపెండెంట్ ప్రొఫెషన్ చేసేవాడు ఎవరికైనా కానీ. ఇక్కడ మీకు వచ్చింది కదా మనకి జనరల్ కార్డు, టవర్, మెజిషియన్, ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చాయి కదా. ఎప్పుడో విడిపోయిన మళ్ళీ కలుస్తారు, అకస్మాత్తుగా మన దగ్గరికి ఎందుకు వచ్చారో తెలియకుండా అయోమయం అవుతుందని చెప్పాం కదా. వ్యాపారం చేసేవాడు కనబడుతుంది. అందువల్ల వచ్చినప్పుడు వాడిని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఏ రకంగా వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయాలని నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, నడిచిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బంది ఉండదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ప్రత్యేకమైన సమస్య ఏమి ఉండదు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Eight of pentacles. సాక్షిభూతంగా ఉండండి, ఏం జరుగుతున్నా కానీ దేనికైనా కానీ ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఎవరిని మెచ్చుకున్నారు సంతోషపడక్కర్లేదు, తిట్టారు ఫీల్ అవ్వక్కర్లేదు. తిడితే టైం నాకు అనుకూలంగా లేదనుకోండి, మెచ్చుకున్నారు వాళ్ళ దృష్టిలో నా గురించి మంచి ఒపీనియన్ ఉంది అనుకుని తృప్తి పడండి తప్ప మెచ్చుకున్నారు కదా మీరు కాళ్ళు ఎగరేసి తిరగద్దు, ఏది పట్టించుకోవద్దు. 15 రోజులు మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. నిశ్చలంగా ఉండే చెరువులాగా ఉండాలి, అల్లకల్లోలంగా కాకుండా. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 2 of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 of swords. విద్యార్థుల పిల్లలకి సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of cups. మగవారికి ఒక స్తబ్దంగా ఉంటుంది కాలం, ఏం చేయాలి ఎలా చేయాలి ఒక అయోమయ స్థితి ఉంటుంది. అన్ని రకాల అవకాశాలు ఉంటాయి. జీవితంలో డబ్బు సాధించే అవకాశం ఉంటుంది, ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది, ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది, ఏదైనా చేయగలుగుతారు. కానీ ఒక తెలియని బ్లాక్ ఉంటుంది, ఆ బ్లాక్ మీరు అధిగమించాలి. మన ఫ్రూట్ మీద దృష్టి ఉంటుంది, కానీ ఆ ఫ్రూట్ రావాలంటే కష్టపడాలి. మామిడి పండు తిన మన దొడ్లో కాసి మామిడి చెట్టు కాసి మామిడి పండు తినాలి అంటే ఫస్ట్ మీరు మామిడి మొక్క పాతాలి. అది పండు అంటే పుల్లకాయ కాకుండా బంగిని బిల్లని కాయ చెట్టు విత్తనం పాతి ఉండాలి. ఆ చెట్టు 3 ఏళ్ళు 5 ఏళ్ళు పెరగాలి, అప్పుడు కాయ కాయ అది మీరు తినాలి. ఇలాగా ఆ ఫ్రూట్ మీద ఆశ. ఈ మధ్యలో 3-4 ఏళ్ళు ఈ పరిశ్రమ మనకు సొంత ఇల్లు ఉండాలిగా, ఫస్ట్ సొంత మన దొడ్లో చెట్టు కాయ కాయాలంటే ఇది మానేసి ఆ ఫ్రూట్ మీద దృష్టి ఉంటుంది. అలా కాకుండా వాస్తవంలో ఉండి వాస్తవం తెలుసుకుని జాగ్రత్తగా ఉన్న అడ్డంకులు తొలగించుకునే ప్రయత్నం చేయండి, జీవితం సాఫీగా ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచన కానీ కొంత మీ గురించి కొంచెం చెడుగా మాట్లాడుకోవడం కానీ ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, అనవసర మాటలు మాట్లాడద్దు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న కలతలు, చిన్న చిన్న అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. కొంత సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. 3వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతికి, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారికి జాగ్రత్తగా చూసుకోండి. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏముండవు, సంతానానికి బాగానే ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఇబ్బందులు చిక్కులు ఏముండవు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. మీకు లాభాలు కలుగుతాయి, సహాయం దొరుకుతుంది, సలహాలు దొరుకుతాయి, మంచి కాలేజ్ సీట్ రావడం కానీ ఇలాంటివన్నీ కూడా అన్నీ అనుకూలంగా ఉంటాయి. నక్షత్రాలు కనుక తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of pentacles. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 of pentacles. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. ఈ మంచి ఫలితాలన్నీ మగవాళ్ళకి కనబడుతున్నాయి. మీకు ఏదో రకంగా సహాయం చేసేవాళ్ళు, మిమ్మల్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళేవాళ్ళు, మీకు సహాయం చేసేవాళ్ళు ఉంటారు, బాగుంటుంది. అన్ని రకాల మఖ నక్షత్రం వాళ్ళకి అన్ని రకాలుగా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి మీరు అన్నమో రామచంద్రాన్ని పక్క వాళ్ళు పెడతారు తప్ప మీకు బెటర్. అందువల్ల అతిగా ఆధారపడద్దు. కష్టం చెప్పుకున్నా మన గౌరవం పోవడం తప్ప మనకి ఏం ఉపయోగం ఉండదు. అందువల్ల ప్రతిదీ అందరితో ఓపెన్ డిస్కషన్ చేయవద్దు. ఎవరు మీకు సహాయం చేయగలరో, ఎవరు మీకు చేయగలరో వాళ్ళనే చేయండి. వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి ఉంటుంది. కారణం కొంత మీరు కూడా అవుతారు.
మీ మాట్లాడే విధానం కానీ, అడిగే విధానం కానీ, చెప్పే విధానం కానీ ఏదైనా కానీ రహస్యం మెయింటైన్ చేయకుండా కలిసే ప్రయత్నం చేయండి. అది మీకు ముఖ్యమైన సూచన. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. మీకు ఎవరిని పట్టించుకోరు, మీ లోకంలో మీరు ఉంటారు. అలా కాకుండా నలుగురిని పట్టించుకోవడం మీకు ముఖ్యమైన సూచన. నలుగురిలో కలవండి, నలుగురితో మాట్లాడండి, ఎదుటి వాళ్ళ సలహాలు పాటించండి, సలహాలు వినండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం చేయాలి? 7 8 ఆఫ్ బ్యాండ్స్. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. పువ్వు వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్. స్వర్ణాకర్ష భైరవుడిని ఆరాధన చేయండి, శివారాధన చేసుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. భువనేశ్వరి అమ్మవారిని కానీ మాతంగి అమ్మవారిని కానీ ఆరాధన చేస్తే బాగుంటుంది. మొత్తం సామాన్యంగా ఉంది, మోసపోకుండా చూసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.